సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమ, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదా? అవును. ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థన చేసుకున్నారా? ప్రతిరోజు దేవుని వాక్యాన్ని క్రమం తప్పకుండా ధ్యానిస్తూ ఉన్నారా? జనవరి 1వ తారీఖు నుండి ఇదిగో ఈరోజు వరకు, ఇప్పటి వరకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎన్ని అధ్యాయాలు, ఏ పుస్తకం వరకు చదివారు? కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ 2025 సంవత్సరం ముగింపులోపు కనీసం ఒక్కసారైనా బైబిల్ చదివి పూర్తి చేయాలి అని తీర్మానం చేసుకున్నారు కదా. ఆ తీర్మానాలు జనవరి మొదటి నెలతోనే ఆపకండి సుమి. తప్పకుండా ఈ సంవత్సరం ఏదేమైనా బైబిల్ అంతా చదివి పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు వరకు ఎంతవరకు బైబిల్ చదివి పూర్తి చేశారో కింద కామెంట్ బాక్స్లో రాయమని ప్రేమతో తెలియచేస్తున్నాను. అలాగే ఈరోజు శనివారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఉపవాస ప్రార్థన. నేనే చక్కటి పరిశుద్ధాత్మ దేవుడు ఓ చక్కటి వర్తమానం నా ద్వారా ఈరోజు ఉపవాస ప్రార్థనలో అందించబోతున్నారు. తప్పకుండా ఉదయం 10 గంటలకు ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందండి. విశ్వాస మర్మం ఇదే నీ విజయపు మర్మం. విశ్వాస మర్మం ఇదే నీ విజయపు రహస్యం. తప్పకుండా వినండి. అలాగే రేపు ఆదివారం కదా, 3 ఆరాధనలు ఉంటాయి సెంట్రల్ మందిరంలో. అలాగే ఉప్పల్ బ్రాంచ్ మందిరంలో ఉదయం సాయంత్రం 2 ఆరాధనలు ఉంటాయి. దివ్యమైన వర్తమానాలు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచారు. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకోమని మన కొరకు దేవుడు సిద్ధపరిచిన ఓ దివ్యమైన వర్తమానం. ఈ ఇద్దరిలో నీవెవరివి? అవును, లోకంలో మంచి చెడు రెండు ఉన్నాయి కదా, వెలుగు చీకటి, దేవుడు దయ్యం.
మేలు కీడు, ఇలా ప్రతి దానిలో రెండు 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 మనం చూస్తాం కదా. సంఘానికి వచ్చే ప్రజల్లో కూడా, దేవుని నమ్ముకునే ప్రజల్లో కూడా రెండు గుంపుల ప్రజలను మనం కళ్ళతో చూస్తాం. ఈ రెండు గుంపుల్లో నీవే గుంపో, ఈ రెండు క్యారెక్టర్స్లో నీవే క్యారెక్టరో ఒకసారి ఆలోచించు. అన్నయ్య, రెండు గుంపులు రెండు క్యారెక్టర్లు అంటున్నారు, అసలు ఆ క్యారెక్టర్లు ఏంటో చెప్పలేదు కదా అంటారా? రండి వాక్యాన్ని ధ్యానించుదాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకునెను, రూతు ఆమెను హత్తుకొనెను. విన్నారా? ఇక్కడ అత్త నయోమి, మూడు క్యారెక్టర్స్ చూస్తాం. ఒకటి ఓర్పా, రెండవది రూతు, చెప్పండి మూడవది నయోమి. నయోమి అత్త. నయోమి అనే పేరుకున్న అర్థం ఏంటంటే మధురం. మిమ్మల్ని అడుగుతారు, ఆకాశం క్రింద భూమికి పైన మధురమైనది ఏది చెప్పండి? ఏది మధురం? మధురం ఏది మధురమో చెప్పంటారా? దేవుని వాక్యం మధురమైనది. తేనె కంటే, జుంటు తేనె ధారల కంటే దేవుని వాక్యం మధురమైనది. వాక్యం తేనె. కొంతమందికి భార్య తేనె. పెళ్ళైన కొత్తలో భార్యను ముద్దుగా హనీ అని పిలుచుకున్నాడంట. ఎప్పుడు చూసినా ప్రారంభ దినాల్లో హనీ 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 అని పిలుచుకున్నాడంట. నిజమే, పాపం ఆయనకి భార్య తేనె లాంటిది, మధురమైంది. పెళ్ళైన కొత్తలో హనీ హనీ అని పిలుచుకొని పెళ్ళైన 6 నెలల తర్వాత అదే భార్యను పట్టుకొని నా శని అన్నాడు. హనీ కాస్త ఏమైంది? హనీ కాస్త శని అయిపోయింది. మనుషులు అట్లా మారతారు. కానీ దైవజనమ, దేవుని వాక్యం ఎప్పటికీ ఎన్నటికీ మధురమైనది. అంత మాత్రమే కాదు, ఆ వాక్యం అత్తలాంటిది. అత్త తెలుసు కదా, తల్లి గారాభం, అత్త దిద్దుబాటు కదా. ఇప్పుడు తల్లి ఉంది, కూతురు 10 దాకా పండుకున్నా అంటది, ఇంకాసేపు పండుకో, ఇంకొంచెంసేపు పండుకో అమ్మా, ఏం పని ఏం లేదు కదా, ఎగ్జామ్స్ కూడా అయిపోయినాయి కదా, నేను చేస్తాలేమ్మా నువ్వు పండుకో అని 10 దాకా పండుకున్న కూతురికి ఇంకా ముసుగు కప్పేసి కాసేపు పండుకో అమ్మా అంటది కదా. అదే అత్త అయితే ఏం చేస్తుంది చెప్పండి? నిద్రపోద్దని. మీ అమ్మని క్రమశిక్షణే నేర్పలేదు, తెల్లవారి ఉదయం 10 అవుతున్నా ఇంకా నువ్వు మంచం మీద లేవాలా అని అత్త దిద్దుబాటు చేస్తుంది. అఫ్కోర్స్ వాక్యం తల్లిలాగా ఆదరిస్తుంది, అత్తలాగా దిద్దుబాటు చేస్తుంది. రైట్? నయోమి వాక్యానికి గుర్తు. దైవజనమ, వాక్యం ప్రజల ఎదుట ప్రత్యక్షమైనప్పుడు రెండు వర్గాల ప్రజలు ఉంటారు. ఒక వర్గం ఓర్పా, రెండో వర్గం రూతు. ఓర్పా వర్గం అత్తను ముద్దు పెట్టుకుందట. అఫ్కోర్స్ ఓర్పానే కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కరూ వాక్యాన్ని ముద్దు పెట్టుకుంటారు. బా ఎంత బాగుందో కదా వాక్యం, దేవుడు ఎంత చక్కగా మాట్లాడాడో కదా, బా నా గూర్చే దేవుడు మాట్లాడాడు అని ప్రతి బిడ్డ దేవుని వాక్యాన్ని ముద్దు పెట్టుకుంటారు. ఓర్పా నయోమిని ముద్దు పెట్టుకుని ఏం చేసింది? మరలా మోయాబుకి వెళ్ళిపోయింది. మోయాబు శపితమైంది. మోయాబు గర్విష్ఠుడు. మోయాబు వావి వరసలు లేకుండా బ్రతికిన జనాంగం. మోయాబీయులు కలహవీరులు. విన్నారా? వాక్యాన్ని ముద్దు పెట్టుకున్నాడు. అబ్బా వాక్యం ఎంత బాగుందో కదా, చూడండి వాక్యం బాగుంది. మోహపు చూపు నేరం. ఒక స్త్రీని మోహంతో చూస్తే అప్పుడే మీరు ఆమెతో ఎరుగుదురు కదా, అమ్మో వాక్యం ఎంత బాగుందో కదా అని అంటాడా? మరలా ఇంటికి వెళ్ళిన తర్వాత సెల్ ఫోన్లో ఏవేవో చూసుకుంటూ అపవిత్రతను రేకెత్తించు. ఈ చెంప కొడితే ఈ చెంప చూపించు. బా వాక్యం ఎంత బాగుందో కదా, దేవా నాకంత ఓర్పు దయచేయి అని అనుకుంటాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా కస్ అంటే మా వాడు బుస్ అంటాడు, ఎవరైనా బుస్ అంటే బుస్ పుస్ అంటాడు. అంటే మనిషి ఎవరు? ఓర్పా క్యారెక్టర్. వాక్యాన్ని ముద్దు పెట్టుకుంటారు కానీ మరలా తిరిగి లోకమనే మోయాబు ప్రాంతానికి వెళ్తారు. రూత్ ఎవరో తెలుసా? వాక్యాన్ని ముద్దు పెట్టుకున్నది మాత్రమే కాదు, హత్తుకుందట. చెప్పండి చెప్పండి చెప్పండి. వాక్యాన్ని నయోమిని హత్తుకుందట.
అంటే హత్తుకోవటం అంటే నీ జనమే నా జనం, నీ దేశమే నా దేశం, నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడే నా దేవుడు, మరణం తప్ప ఇంకొకటి ఏది నన్ను ఎడబాపదని రూతు నయోమిని వెంబడించింది. నయోమి అడుగుల్లో అడుగులు వేసుకుంటూ బెత్లెహేముకు అడుగు పెట్టింది. తమ్ముడు, వాక్యాన్ని ముద్దు పెట్టుకునే వ్యక్తిగా కాదు, సారీ, వాక్యాన్ని ముద్దు పెట్టుకునే వ్యక్తిగా మాత్రమే కాదు, వాక్యాన్ని వెంబడించే వారిగా మనం బ్రతకాలి. ఒక చక్కటి మాట, ఓర్పా అనగా వెనుదిరుగుట, రూతు అనగా స్నేహబంధం అని అర్థం. నువ్వు వాక్యం విని వెనుదిరిగేవాడిగా ఉండకూడదు. వాక్యం విని ఆ వాక్యాన్ని హత్తుకొని వాక్యంతో స్నేహబంధం కలిగి ఆ వాక్యాన్ని వెంబడించేటువంటి వారిగా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతికితే రూతు ఆశీర్వాదాలన్నిటికీ నువ్వు హక్కుదారుడు అవుతావు. అలా వెంబడించడాన్ని బట్టి అద్భుతం, రూతుకు బోయాజ్ పొలం దొరికింది. అదే సంఘం అనే బోయాజ్ పొలం దొరికింది. ఎస్, ఆ పొలంలో పరిగే తన ఉదర పోషణార్థం నిమిత్తం పరిగే ధాన్యం దొరికింది. నేనంట సంఘం అనే పొలం దొరకటం మాత్రమే కాదు, ఆ పొలంలో దేవుని వాక్యం అనే మేత దేవుడు నీకు ఇవ్వటం ప్రారంభిస్తాడు. అంతేనా? అంతకు మించి నేను ఎప్పుడు చెప్తా కదా, బోయాజ్ పొలంలో పరిగేరుకుంటూ ఉండేది. పరిగేరుకునే వాళ్ళు ఎక్కడుంటారు? ఆ పొలం చివరు ఉంటారు. ముందేమో ఆ పంట కోసే వాళ్ళు ఉంటారు, పని వాళ్ళు ఉంటారు. ఆ పని వారికి చివర పరిగేరుకునే వాళ్ళు ఉంటారు. బోయాజ్ పంట పొలంలో ఒక శబ్దం వినబడింది. నేను ఎప్పుడు చెప్తా కదా, చెప్పండి ఏంటి ఆ శబ్దం? About turn. ఎప్పుడైతే దేవుడు అబౌట్ టర్న్ అన్నాడో ఆ పొలంలో ఉన్న వాళ్ళందరూ తిరిగారు, ఇట్లా ఇట్లా తిరిగారు. వెనకున్న రూతు మొదటి స్థానానికి వచ్చింది. మొదటి స్థానంలో ఉన్న పనివాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. దాసురాలిగా ఆ పంట పొలంలో అడుగుపెట్టిన రూతు ఎస్ ఆ పొలానికి యజమానురాలిగా మారిపోయింది. దేన్ని బట్టో తెలుసా? వాక్యాన్ని హత్తుకోవటాన్ని బట్టి. అంత మాత్రమే కాదు, మోయాబీలు శపితమైన గోత్రికులు కదా. మోయాబీలు శపితమైన గోత్రికులు. అద్భుతం. ఈ శపితమైన గోత్రికురాలైన రూతు ఇజ్రాయేలు గోత్రములో చేర్చబడి మహారాజైన దావీదుకు ఆ వంశావళిలో నుండి లోకరక్షకుడైన యేసు క్రీస్తు వారి జననానికి రూతు కారకురాలైంది. శపితమైన వంశం ఆశీర్వాదకరమైన వంశంగా మారిపోయింది. ఈ వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, ఈ వంశం శపితమైన వంశమా? తిరుగుబోతుల వంశమా? తాగుబోతుల వంశమా? అక్రమ సంబంధాల్లో బ్రతికే వంశమా? వావి వరసలు తప్పి చీకటి కార్యక్రమాలలో బ్రతికే వంశమా? ఒక శుభవార్త, ఒక శుభవార్త, ఒక శుభవార్త. దేవుని వాక్యమనే నయోమిని వెంబడించుకుంటూ వెళ్ళు. శాపగ్రస్తమైన వంశాన్ని ఆశీర్వాదకరమైన వంశంగా దేవుడు మారుస్తాడు. కొన్ని సందర్భాల్లో నీ జీవితంలో నీకు ఎదురయ్యే శ్రమలో దేవుని వాక్యాన్ని వెంబడించనివ్వకుండా వాక్యానికి నిన్ను దూరంగా తీసుకుని వెళ్తాయి. రూతు పరిస్థితి ఏంటి? నిజ దేవుణ్ణి తెలుసుకొని దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత భర్తను కోల్పోయింది. ఎస్, లోకం అని ఉంటుంది, మోయాబీలని ఉంటారు. ఆ దేవుడేదో గొప్ప దేవుడని వెళ్ళావు కదా, ఏం చేశాడమ్మా దేవుడు? ఆ దేవుడే గొప్ప దేవుడైతే నీ భర్తను ఎందుకు చంపుతాడు? నువ్వెందుకు విధవరాలు అవుతావు? అంటే తన బ్రతుకులో తనకు ఎదురైన శ్రమలు దేవునికి దూరం అయ్యేటట్లుగా కొన్ని శ్రమలు చేశాయి. దైవజనమా, రూతు తన బ్రతుకులో ఎదురైన శ్రమలను బట్టి దేవునికి దూరం కాలేదు. పేతురు గారు, అపోస్తులైన పౌలు వారు, పేతురు గారు, ఎస్, అపోస్తులైన పౌలు వారు ప్రత్యేకంగా అంటారు కదా, మరణమైన జీవమైన, కరువైన ఖడ్గమైన, వస్త్రహీనతైన ఉపద్రవమైన, ఉన్నవైనా రాబోవునవైనా క్రీస్తు ప్రేమ నుండి ఏది నన్ను ఎడబాపు. రూతు శ్రమల మధ్యలో కూడా దేవుని విడిచిపెట్టకుండా వెంబడించింది. మర్చిపోయాడా దేవుడు? ఈ వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, శ్రమలను బట్టి భయపడి, కష్టాలను బట్టి భయపడి, ఆపదలను బట్టి భయపడి ఈ గొప్ప దేవునికి దూరం అయిపోతున్నావా? శ్రమలు ఏం చేసేడు దేవుడు నీకు అని నిన్ను వెనక్కి వెనక్కి లాక్కుని వెళ్తున్నాయా? ఈరోజు ఒక శుభవార్త. లే, కరువైన ఖడ్గమైన యేసు నీతోనే నా జీవితం, మేలైనా కీడైనా యేసు నీతోనే నా జీవితం, వస్త్రహీనత అయినా ఉపద్రవమైన, ఉన్నవైనా రాబో ఉన్నవైనా, లాభమైన నష్టమైన, ఆశీర్వాదమైన శాపమైన, సంతోషమైన దుఃఖమైన, మరి ఏదైనా బ్రతుకు కాలమంతా నిన్నే వెంబడిస్తూ బ్రతుకుతానయ్యని నయోమిని రూతు వెంబడించినట్లుగా ఈ గొప్ప దేవుని నువ్వు వెంబడించగలిగితే శపితమైన వంశావళి మోయాబు వంశావళిని ఒక చరిత్రకారిణిగా దేవుడు మార్చాడే. వాక్యాన్ని వెంబడిస్తే ఆ వాక్యమే నీ చరిత్ర మారుస్తుంది, ఆ వాక్యమే నీ తలపైకెత్తుతుంది, ఆ వాక్యమే కొన్ని వంశాలకు కొన్ని జాతులకు నిన్ను దీవెన కారణంగా చేస్తుంది. ఓర్పా వాక్యాన్ని ముద్దు పెట్టుకుంది, కానీ లోకం వైపు వెళ్ళింది. చాలామంది ఆదివారం మందిరానికి వస్తున్నారు, వాక్యం బాగుందంటున్నారు, వాక్యాన్ని ముద్దు పెట్టుకుంటున్నారు. కుటుంబాలకు వెళ్ళిన తర్వాత సినిమాల వైపు తిరిగేవాళ్ళు, బ్రాందీ షాపుల వైపు తిరిగేవాళ్ళు. తమ్ముడు నువ్వు ఎలా బ్రతుకుతున్నావు? అశ్లీలమైన వాటి వైపు తిరిగేవాళ్ళు, అక్రమ సంబంధాల వైపు తిరిగేవాళ్ళు. ఓర్పా లాంటి జీవితం. నేనంట ఇక్కడ ఓర్పా అనే పేరు చూస్తాం కదా, బైబిల్లో ఇంకెక్కడ ఓర్పా పేరు కనబడదో. కనుమరుగైపోయింది. ఎక్కడితో క్లోజ్ ఓర్పా అనే పేరు ఎక్కడితో క్లోజ్. కానీ రూతు, మీరు ఏ చర్చిలోనైనా ఓర్పా అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఉంటే చెప్పండి. ఓర్పాకు ఓర్పు లేదు, ఓర్పాకి ఓర్పు లేదు. ఎవరైనా బైబిల్ ఏ సంఘంలోనైనా ఓర్పా అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. ఒకవేళ మీలో ఎవరికైనా నా పేరు ఇష్టం ఉంటే చెప్పండి, నేను పెడతాను నా పేరు మీకు. మీకు పుట్టబోయే పిల్లలకు ఓర్పా అని పెట్టమంటారా? నో. రూతు. ప్రతి చర్చిలో రూత్ అనే పేరు కలిగిన తల్లులు ఉంటారు కదా. ఒక చరిత్రకారిణిగా మారింది వాక్యాన్ని వెంబడించటాన్ని బట్టి. ఓ మాట అంటావా? నీ వాక్యం నా పాదాలకు దీపమయ్యా, నా త్రోవకు వెలుగయ్యా, బ్రతుకు కాలమంతా నీ వాక్యాన్ని వెంబడిస్తూ బ్రతుకుతానయ్యా అని. ఓర్పాలాగా బ్రతకకుండా రూతులాగా బ్రతుకుతానని తీర్మానం చేసుకో. ఈరోజే అడుగు, రేపు మందిరానికి వస్తున్నానయ్యా, ఏ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతావో మాట్లాడయ్యా, వాక్యాన్ని ముద్దు పెట్టుకొని వెళ్ళనయ్యా, హత్తుకొని బ్రతుకుతా. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను.
తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. ఓర్పా రూతు వాక్యాన్ని ముద్దు పెట్టుకొని ఓర్పా మరలా మోయాబు వైపు వెళ్ళింది. వాక్యాన్ని హత్తుకొని నిన్ను వెంబడించింది రూతు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ రూతు వంటి వారిగా మార్చబడుదురుగాక. రూతు కంటే మరి శ్రేష్ఠులుగా మీ సన్నిధిలో జీవించుదురుగాక. అయ్యా, రేపు ఆరాధనలకు వెళ్తున్నారు. కుటుంబాలు కుటుంబాలుగా మీ సన్నిధికి వెళ్ళాలి. కుటుంబాలు కుటుంబాలుగా మీ మందిరంలో కట్టబడాలి. అట్టి అభిషేకం ఒక్కొక్క కుటుంబం మీద మీరు కుమ్మరించుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరు ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు ఉపవాస ప్రార్థన 10 గంటలకి. విశ్వాస మర్మం, అదే నీ విజయపు రహస్యం. తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. Thank you.